ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో గిరిజన పూజారుల నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. వారికి కేటాయించిన భూమిని భద్రకాళి అర్చకులు అక్రమంగా సొంతం చేసుకోవాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ధార్మిక భవనాన్ని అధికారులు తమకు దక్కకుండా వేద పాఠశాల పేరుతో నడుపుతున్నారని వాపోయారు. పలుమార్లు ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతులు సమర్పించినా పట్టించుకోకపోవడంతో నిరసనకు దిగామని తెలిపారు.
అప్పుడు 1993 ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 1014 గజాల భూమిని పూజారులకు కేటాయించడం జరిగింది. గత 30 సంవత్సరాల నుండి దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం 3 కోట్లతోటి భవన నిర్మాణం జరిగింది. మరి ఆ భవనంలో స్థానికంగా ఉన్నటువంటి భద్రకాళి దేవస్థానం యొక్క పూజారులు వేద పాఠశాల అని పేరు పెట్టి మరి 18 మంది విద్యార్థులతోటి ఆ భవనాన్ని అక్రమంగా సొంతం చేసుకున్న వాళ్ళని కుట్ర జరుగుతుంది. అది మేడార పూజారులకు కేటాయించినటువంటి ఆ భవనం, ఆ భూమి తొందరగా వీలైనంత వరకు అక్కడి నుండి రద్దు చేయాలని మా యొక్క పూజారుల యొక్క డిమాండు. అలాగే మా భూమి, మా కేటాయించినటువంటి భూమి, మా భవనం మాకు రావాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.